రైట్, ఇక విద్యార్థులకు సంబంధించి మెన్యూ అంటే పొద్దుగాల లేచిన తర్వాత ఏం తింటారు, తర్వాత బడికి ఎట్లా పోతారు, మధ్యాహ్నం ఏం తింటారు, రాత్రిలో ఏం తింటారు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా హాస్టళ్లలో మీ అందరికీ తెలిసిన ఒక మెన్యూ అనేది ఒకటి ఉంటుంది. అంటే పొద్దుగాల పూట ఇవాళ ఇడ్లీ పెడితే రేపు సాంబార్ పెడతారా, రేపు ఏం పెడతారు, పూరీలు పెడతారా, లేకపోతే ఏం పెడతారు అనేది ఉంటుంది. మధ్యాహ్నం ఇవాళ పప్పు సాంబార్ వండితే రేపు టమాటానా, బీరకాయనా, దొండకాయనా, బెండకాయనా, రాత్రి కూడా అలాంటి మెన్యూ ఉంటుంది. మరి కోడిగుడ్లు ఎప్పుడు వేస్తారు, చికెన్ ఎప్పుడు పెడతారు, మటన్, అసలు వీళ్ళకి ఎలాంటి మెన్యూ ఉన్నదో ఒకసారి అక్కడ ఒకసారి కనబడుతుంది కదా మీకు. అగో డైలీ మెన్యూ అని ఆ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఉన్నది, ఇది ఇరవై నాలుగు. అంటే మనోడు వచ్చి మర్చిపోయిండు రేవంత్ రెడ్డి, పాపం గుర్తులేనట్టున్నది విద్యాశాఖ మంత్రికి ఎక్కడున్నారో తెలియదు. ఒకసారి మీకు ఆ మెనూలో కనబడుతున్నాయి అన్ని రోజు వేస్తారా?
ఆ మెనూలో ఉన్న ఏమీ రాదన్న, ఒక పప్పు ఒక రైస్ మాత్రమే వస్తుంది. వారం వారం చికెను అంటే ఇంకా అదైనా నీళ్ళ చికెన్ వస్తుంది అన్న, అంతే. వాళ్ళకి మించి వేరే అందులో ఉన్న ఏమి మాకు పెట్టరు. ఇప్పుడు మండే చూసుకుంటే పులిహోర సాంబార్ ఉంది. ఆ పులిహోర సాంబార్, ఆ పులిహోర ఎప్పుడైనా గట్టిగా అడిగినప్పుడు పులిహోర చేస్తారు. ఆ పులిహోరనే ఎప్పుడో మళ్ళీ ఇంకోసారి చేస్తారు. కానీ ఇంకా అంతకు మించి అందులో టమాటా బాత్ ఉంది, కిచిడి ఉంది, మళ్ళీ తర్వాత జీరా రైస్ ఉంది, ఇవన్నీ మాకు పెట్టరు అన్న. అందులో రాయనికనే రాశారు. మళ్ళీ సాంబారే అందులో ఎస్ అన్న.
కాదు, ఇప్పుడు ఇలా కనబడుతున్నాయి కదా, ఇలా కనబడేట్లల్లా నువ్వు ఎన్ని తిన్నావు?
నేను అందులో ఆ పులిహోర ఒకటి తిన్నా అన్న, రైస్ అనేది ఒకటి ఉంటుంది అన్న. ఇక్కడ రైస్ ఉంది కదా, మధ్యలో రైస్, ఇదే రైస్ తిన్నా అన్న. ఈ రైస్ అన్న ఆఫ్టర్నూన్ వండరు అన్న, మార్నింగ్ వండేదే ఆఫ్టర్నూన్ కూడా తినాలి సేమ్ రైస్. మధ్యాహ్నం ఎవరు వచ్చి మాకు అన్నం వండరు అదే రైస్.
మరి అక్కడ అగో కోడిగుడ్లు ఉన్నాయి, మీకు చికెన్లు ఉన్నాయి, అగో చూడు అగో.
అవన్నీ అన్న ఇంతకుముందు చికెన్ టూ టైమ్స్ ఉండే, ఇడ్లీ కూడా ఉండే అన్న. ఇక్కడ ఇడ్లీ కూడా ఉండే, ఇడ్లీ తీసేశారు. చికెన్ టూ టైమ్స్ ఉండే, ఆ చికెన్ తీసేశారు. ఈ బనానాస్ ఇవన్నీ ప్రాపర్గా అంటే ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ లాస్ట్కి వచ్చే వరకు మిగిలిన కూడా మిగిలవు, ఆ విధంగా జరుగుతుంటుంది.
ఇక్కడ బగారా రైస్, ఇగో చికెన్ కర్రీ, అగో ఇక్కడ బటర్ మిల్క్.
ఇది చికెన్ రైస్ అనేది ఓన్లీ సండే రోజు చేస్తారన్న. ఈ చికెన్ రైస్ చేస్తే నీళ్ళు నీళ్ళే. ఆ చికెన్ వేస్తే అన్న ఏందన్నా నాకు ఇంతే వస్తుంది అంతే వస్తుంది, మేము మేము కొట్టుకుంటామన్న. ఆ రోజు ఉన్నది కూడా సరిగా తినలేని పరిస్థితి ఉంటుంది మాకు, అట్లా ఉంటుంది.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఇక్కడ మీకు వారంలో ఏడు రోజులు ఉన్నది. ఏడు రోజులకు సంబంధించి ఇగో వీక్లీ టూ టైమ్స్ ఎగ్స్ అట, టూ టైమ్స్ బనానా అట, one time chicken one fifty grams అట.
అవునన్న.
ఇగో ఇక్కడ వీక్లీ వన్స్ ఇడ్లీ.
అందులో
ఇవి ఇవి నాలుగు తిన్నావా నువ్వు అసలు?
అందులో అవి నాలుగు తినలేదన్న. పైన బ బనానా అరటిపండు ఎగ్స్ ఎగ్స్ తిన్నాను, బనానా తిన్నాను, ఇవి రెండే తిన్నానన్న. ఈ చికెన్ అయితేనేమో లాస్ట్కి వరకు పిల్లలు కొంతమందికి కొత్త ఎక్కువ స్ట్రెంత్ పెరిగినప్పుడు వాళ్ళకి అందకుండా ఉంటుంది. ఈ ఇడ్లీ తీసేసారన్న, అసలు దాన్ని కనుమరుగు చేసి ఇడ్లీ పాడతారు లేవని.
నువ్వు తిన్నావా? అలా గన్ని ఉన్నాయి మంచి మంచిగా నోరు రేటి ఉన్నాయి, తిన్నావా ఏమన్నా?
ఏం తినలే. రోజు ఒక వైట్ రైస్ తింటా. ఒక వైట్ రైస్లో మళ్ళీ ఒక పప్పు కనిపిస్తుంది రోజు. ఆ పప్పే ఇక టిఫిన్ అన్నట్టు అది. మా.
నువ్వు తిన్నావా హీరో?
లేదన్న, తినలే.
నువ్వు కూడా తినలే, ఎప్పుడు తినలే, అంత మంచిగా కనబడుతుంది.
ఓన్లీ ఓన్లీ రైస్ రైస్ ఒకటే తిన్నా నేను.
నువ్వు తిన్నావా?
తినలేదన్న.
నువ్వు తిన్నావా?
తినలే.
నువ్వు మీరు ఎవరు తినలే?
దాని మీద రాసిపోయిరని అంతే వాళ్ళు. ఇది ఉంది టైం టేబుల్ అని రాసిపోయారంటే దాన్ని అమలుకి తెచ్చే వాళ్ళు ఎవరు లేరు.
రైట్, చూసిర్రు కదా, గత గవర్నమెంటా ఇప్పటి గవర్నమెంటా కాదు, ఒక మెన్యూ అనేది ఉంటుంది. ఆ మెన్యూకు సంబంధించి గిట్లున్న పరిస్థితి. ఈ ఈ పైసలన్నీ ఏడిపోతున్నాయి, ఇవన్నీ ఎవరు తింటున్నారు?
అధికారులు, సంబంధించిన శాఖ మంత్రులు, కాంట్రాక్టర్లు వీళ్ళందరూ కూడా కుమ్మక్కయ్యి వాళ్ళ యొక్క పాకెట్స్లోకి ఈ అమౌంట్ అనేది డైవర్ట్ చేయడం జరుగుతుంది. మీరు అనొచ్చు, మీరు ఎప్పుడూ కూడా ఈ అధికారులు, కాంట్రాక్టర్లు కుమ్మక్క ఈ నిధులను దారి మళ్ళిస్తున్నారు, ఏ ఇది అంటే ఇది ఇప్పటి నుంచి జరుగుతుంది కాదు, ఇంతమంది విద్యార్థుల సమస్య ఏ ఒక్కళ్ళు అడగరా, ఇంత ఓపెన్గా ఏ విధంగా వీళ్ళకి రావాల్సినవన్నీ కొల్లగడతారు, ఏదో ఒక్కరిదో ఇద్దరిదో సమస్య అంటే కనుక అనుకోవచ్చు, ఇంతమంది అంటే కనుక ప్రధానమైన కారణం ఏంటి అని అంటే కనుక వీళ్ళకి ఒక బలమైన నాయకత్వం లేకపోవడం చేత, అదేవిధంగా ఈ యొక్క సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి వీళ్ళ తరపున ఒక బలమైన నాయకుడు ఉండకపోవటం చేత ఇటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క సమస్యల్ని వీళ్ళు ఈరోజు కొత్తగా మన దృష్టికి ఏం తీసుకురాలేదు. గతంలో కూడా ఎంతోమంది నాయకుల దృష్టికి, పార్టీల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళందరూ కూడా వీళ్ళ యొక్క సమస్యల్ని విని సంబంధించిన అధికారుల దగ్గరికి వెళ్ళి రెండు వందల మంది విద్యార్థులు ఉన్నారు, మూడు వందల మంది విద్యార్థులు ఉన్నారు, వాళ్ళకి రావాల్సిన కనీస వసతులు మీరు కల్పించట్లేదు, మరి నాకేంటి నాకేంటి నీ జేబులు నింపుకున్నావు మరి నాకేంటి అని చెప్పి దాంట్లోకి వెళ్ళి జరంత అమౌంట్ వాళ్ళ జేబుల్లో పెట్టుకొని పోతున్నారు. ఏం చేయాలి? వీళ్ళు కోర్టులకు వెళ్ళి కొట్లాడి లక్షలు ఖర్చు పెట్టేంత స్థాయి, స్తోమత, శక్తి వీళ్ళకుందా? లేదు. ప్రభుత్వం కూడా ఏదో ఒక పేపర్లోనూ ఏదో ఒక చిన్న న్యూస్ రాస్తూ ఉంటారు. ఈరోజు ఉన్న కార్పొరేట్ మీడియా కానీ ఇవన్నీ కూడా ఒక కార్పొరేటర్లో కార్పొరేట్ శక్తుల మధ్య బందీగా అయిపోయింది కాబట్టి వీళ్ళ యొక్క సమస్యలు చూపించేటంత టైము అది వాళ్ళకి లేదు. ఎందుకంటే టీఆర్పీ రాదు. ఏం పంచాయతీలు రా భయ్ ఉంటే అయితే నువ్వు కొత్తగా వచ్చావని చూపిస్తున్నావా అని చెప్పని కాదు. అదే నేను అంటున్నాను, వీళ్ళు ఇటువంటి ఫుడ్ తినలేక, బాత్రూమ్లు పోలేక అక్కడ అంత మెనూ పెట్టారు. డిస్ట్రిక్ట్ కలెక్టర్ అంటున్నారు, డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ అండ్ కలెక్టర్. ఇంతకుముందు మీరు విద్యార్థులతో మాట్లాడారు, మేము ఎక్కడ తిన్నాము, దాంట్లో ఒకటి రెండు సార్లు తిన్నామని చెప్పారు. నేను వచ్చి గతంలో ప్రశ్నించిన తర్వాత ఏదో మెనూ చేంజ్ చేశారు, అది పూర్తి స్థాయిలో కాలేదు అని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. నేనేమంటున్నా అంటే కొత్తగా ఈరోజు వీళ్ళకి ఒక పెద్ద బడ్జెట్ అలొకేట్ చేసి, ఒక జీవో చేసి, ఒక చట్టం చేసి వీళ్ళకి ఏదో యాడ్ ఆన్ చేయమని నేను చెప్పట్లేదు. మీరు వీళ్ళకి ఇవ్వాల్సినవి వీళ్ళకి ఇవ్వండి. డైట్ ఛార్జీల కింద ఎయిటీన్ ఫిఫ్టీ ఇస్తాము అని చెప్పి పెంచామని అంటున్నారు, ఎందుకు ఇవ్వట్లేదు? ఎంతవరకు శ్వేతపత్రం రిలీజ్ చేయండి. గత ప్రభుత్వం ఏవైతే కనుక కుంభకోణాలు చేసిందని అంటున్నారో ఆ కుంభకోణాలకు సంబంధించి ఒక శ్వేతపత్రం అనేది రిలీజ్ చేయడం జరిగింది కదా. అదేవిధంగా ఈ సాంఘిక సంక్షేమ వసతి గృహాల్లో గత ప్రభుత్వం ఏం చేసింది, ఎంత దొబ్బింది, ఏ అధికారులకు వెళ్ళింది, మీరు ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి. అదేవిధంగా తొంభై రోజుల పాలనలో మీరు ఏం రిలీజ్ చేశారని చెప్పి దాని మీద కూడా ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి.
రైట్.